నాకు అతను ఎవరో తెలియాలి, నేను అతన్ని కలవాలి. ఏదో ఒకటి చేయండి. ఓకే, ఉంటాను.
ఏమైందండి?
దేవ్, ఈ దేవ్ ఎవరు? అతనికి నా మీద ఎందుకంత పగ? నాకేం అర్థం కావట్లేదు. నన్ను దెబ్బతీసింది ఆ నవీన్ గాడు కాదు, వాడి వెనుకున్న అసలు వ్యక్తి దేవ్ అంట.
నాశనం చేస్తాను శిల్ప, నాశనం చేస్తాను శిల్ప, నాశనం చేస్తాను శిల్ప.
నేనైతే ఎప్పుడూ అలాంటి పేరు వినలేదు. అతను ఎవరో కూడా నాకు తెలియదు. మరి అతను ఎందుకు ఇలా చేస్తున్నాడు? నేనెప్పుడు ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, ఎవరికి ద్రోహం చేయలేదు. నాకు శత్రువులు ఎవరుంటారు? Who is this Dev? Why is he behind me? వాడికి అంత కెపాసిటీ లేదు. ఎలా ఎలా చేస్తున్నాడు?
Please don't be emotional. మిమ్మల్ని నేను ఎప్పుడూ ఇలా చూడలేదు, భయమేస్తుంది. మీరు చాలా మంచివారు, మీకెప్పుడు చెడు జరగదు. Forget it.
Shilpa,
ఏమండి, ఎప్పుడొచ్చారు? స్నానం చేసిరండి, భోజనం వడ్డిస్తాను.
శిల్ప, మన పెళ్ళి నీకు ఇష్టం లేకుండా జరిగిందా? నాకు ఎప్పుడు ఎందుకు చెప్పలేదు? మన మధ్య అంతరహస్యమా? నువ్వు పెళ్ళైన తర్వాత మూడీగా ఉంటే పేరెంట్స్కి దూరంగా ఉండటం వల్ల అలా ఉన్నావనుకున్నాను. నా ఇంట్లో నువ్వు అడ్జస్ట్ అవ్వలేకపోతున్నావేమో అనుకున్నాను. కానీ నీ మనసులో నన్ను అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నావని ఊహించలేదు.
ప్లీజ్ అలా మాట్లాడొద్దు. గతంలో ఏం జరిగిందో నాకు అనవసరం. అది తప్పో ఒప్పో కూడా నాకు తెలీదు. కానీ ప్రస్తుతం నాకు తెలిసింది ఒక్కటే, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీ భార్యనైనందుకు గర్వపడుతున్నాను. I really love you. నన్ను నమ్మండి ప్లీజ్. అప్పట్లో మీకు నిజం చెప్పాలని చాలాసార్లు అనుకున్నాను, కానీ ధైర్యం చాలలేదు.
మీరు నన్ను తిడతారని కాదు, హర్ట్ అవుతారని. మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించండి ప్లీజ్.
శిల్ప,
చాలా డేంజర్ స్టేజ్లో ఉంది. ఇప్పుడే రిపోర్ట్ చూశాను. చాలా అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉన్నట్టు అనుమానంగా ఉంది. అశ్రద్ధ చేసినట్టున్నారు. స్పెషలిస్ట్కి రిఫర్ చేస్తాను.
Doctor.
Oh, I'm sorry, కంగారు పడకండి. ఈ రిపోర్ట్స్ వేరే పేషెంట్వి, ఫోన్లో మాట్లాడుతున్నాను. శిల్పకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
Oh really? Thank you doctor.
ఈ మందులు వాడమ్మా, రెగ్యులర్గా చెకప్కి రండి. Okay?
Thank you doctor, thank you very much. Thanks Shilpa. ఇప్పటి నుంచి మన ప్రపంచం కొత్తగా మారుతుంది. Thank you.
Yes, thank you God, thank you. Yes, ఈ దేవ్ ఎవరనేది ప్రూవ్ చేశాడు, ఈ దేవ్ ఎవరనేది ప్రూవ్ చేశాడు. అమ్మా, నీ కొడుకు సాధించేశాడు.